హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ కాంబినేషన్ కర్రీ చుక్కకూర రొయ్యలు అనమాట. ముందుగా రొయ్యల్ని ఇలాగా నేను శుభ్రంగా కడిగేసుకొని పసుపు వేసి ఆయిల్లో వేయించుకొని పక్కన పెట్టుకున్నానండి. రెండు పెద్ద సైజు ఆనియన్స్ తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఒక 6, 7, 8 తీసుకోవాలండి. కారం ఎక్కువ ఉండాలి. ఇలా చుక్కకూర కూడా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. పులుపు ఉంటుంది కాబట్టి మనం పచ్చిమిర్చి ఎక్కువగానే తీసుకోవాలి. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని తరుక్కున్న ఆనియన్స్ పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. సాల్ట్ అనేది వేసుకోవటం వల్ల త్వరగా మగ్గుతుందనమాట. ఇప్పుడు అటు ఇటు తిప్పుకుంటూ మధ్య మధ్యలో కలుపుకొని వేపుకోవాలండి. ఆనియన్ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ప్రాన్స్ కూడా వేగిపోయిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పేస్టు వేసేసుకోవాలండి. ఆ రొయ్యలతో పాటే బాగా వేగుతుందనమాట. మసాలా కూడా వాటికి పడుతుందండి. అందుకు ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేపుకున్న తర్వాత కారం అనేది యాడ్ చేసుకోవాలి. కారం అనేది నేను 2 స్పూన్స్ వేసానండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాం కదా, 2 స్పూన్స్ కారం వేసుకున్నాను. ఇప్పుడు వేగిపోయిందండి. ఇందులోనే మనం కడిగేసి పక్కన పెట్టుకున్న చుక్కకూర కూడా యాడ్ చేసుకోవాలి. ఆకుకూర అనేది త్వరగానే మగ్గిపోతుందండి. ఇలా కలిపేసుకోవాలి. మనం బాగా కలుపుకున్న తర్వాత త్వరగానే ఇది మగ్గిపోతుందనమాట, మెత్తబడిపోతుందండి ఆకుకూర కదా. ఇలా ఆకుకూర అంతా మగ్గిపోయిన తర్వాత ఒక 2-3 మినిట్స్ మనం ఫ్రై చేసుకోవాలండి. ఆకుకూర అంతా కూడా ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఆ కర్రీ అంతా మునిగేంత వరకు కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి.
చుక్కకూర పులుపు సరిపోలేనట్టయితే కొద్దిగా చింతపండు పులుపు కూడా యాడ్ చేసుకోవచ్చు.
వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ అంతా ఉడికేంత వరకు మనం ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో చూసుకోవాలండి. ఆయిల్ అనేది బయటకు తేలుతుందనమాట. అప్పుడు కర్రీ అనేది అంతా కూడా రెడీ అయిపోయినట్టు అనమాట అండి. చూడండి, ఇలా దగ్గరికి అయిపోయింది కదా, అంతేనండి, రెడీ టు సర్వ్ అనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది, గోంగూర కాంబినేషన్లో ఉంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇలా రెడీ చేసేసుకొని సర్వ్ చేసేసుకున్నాను. మీకు కూడా టేస్ట్ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఒకసారి చుక్కకూర రొయ్యలు కాంబినేషన్ ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా అందరూ ఇష్టపడతారండి. బాయ్ అండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.